తాడేపల్లిగూడెం మండలం ఎల్.అగ్రహారం ఇందిరా కాలనీ వద్ద ఎన్టీఆర్ సేవా సమితి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తయిన సందర్భంగా శుక్రవారం సంబరాలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర భవన, ఇతర నిర్మాణ కార్మిక బోర్డు చైర్మన్ వలవల మల్లికార్జునరావు బాబ్జీ పాల్గొని కేక్ కట్ చేశారు. ఎన్టీఆర్ సేవా సమితి సభ్యులు బాబ్జీని సన్మానించారు.
సార్.
The current time is 11 o'clock.
Babji గారి నాయకత్వం వర్ధిల్లాలి. బాబ్జీ గారి నాయకత్వం జిందాబాద్. కూటమి ప్రభుత్వం జిందాబాద్. కూటమి ప్రభుత్వం జిందాబాద్. కూటమి ప్రభుత్వం.
ఈ సందర్భంగా బాబ్జీ మాట్లాడుతూ,
బిల్లులు అప్పు పెట్టేసి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోవడం జరిగింది. అవి క్లియర్ చేసుకుంటూ ఉన్నారు. మొన్న ఈ టిడ్కో హౌసులు మరి ఇలాగ ఉండిపోతున్నాయండి, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ ఇబ్బందుల్ని కొనసాగిస్తే మనకి ఇబ్బందిగా ఉంటుందంటే లేదు లేదు, నెక్స్ట్ వాటినే మనం పరిశీలించి వాటిని ఏం చేయాలన్నది చూద్దాం. ముందుగా చెప్పుకోవాల్సింది ఏంటంటే దీని మీద లోన్లు తీసుకున్న ఆ డబ్బులు కూడా వాడేసుకున్న పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో జరిగింది. ఏ ఎలక్షన్తో అయితే చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కట్టించి పేద బడుగు బలహీన వర్గాలు కూడా ఒక ఉన్నత స్థితిలో చూడాలన్న ఉద్దేశంతో ఇంత అందంగా ఇక్కడ నిర్మాణాలు చేపడితే ఆ నిర్మాణాలు కుంటుపడిపోయే విధంగా ఎక్కడ ఉన్నది అక్కడే వదిలేసి ఆ పరిస్థితి దాన్ని నిర్విరాకారంగా తయారు చేసిన పరిస్థితి మరి జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. ముఖ్యంగా ఇక్కడ మరి పేద ప్రజలు నివసించే ప్రాంతం, ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. అలాగే మన శాసనసభ్యులు కూడా మొన్న ఇక్కడికి రావడం, ఇక్కడికి వచ్చి ఇవన్నీ పరిశీలించి వాళ్ళకి ఏమేం కావాలన్నది ఒక లిస్టు తయారు చేసి దాన్ని మున్సిపల్ కమిషనర్కి ఇవ్వడం జరిగింది. అతి త్వరలోనే ఈ కార్యక్రమాలన్నీ చేసి మీకు ఇబ్బందులు లేకుండా చేయడానికి ఒక ప్రణాళిక చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈవేళ ఎన్టీఆర్ సేవా సమితి ద్వారా ప్రతి నెల కొంత వాళ్ళకి వాళ్ళ కష్టపడిన సంపాదనలోంచి మరి ఈవేళ ఇలా పేద ప్రజలకి ఉపయోగపడే విధానంలో వెళ్తున్నందుకు మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ
ఉంటూ అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది ఎన్టీఆర్ సేవా సమితి పెట్టిన తర్వాత కూడా ఇది నాలుగో ప్రోగ్రాం ఇది. అంచేత అలాగే మన రాష్ట్రం ఎలాగైతే ఉందో అలాగే మన నియోజకవర్గంలో కూడా బాబ్జీ గారు 5 సంవత్సరాలు ఎంతో కష్టపడి పనిచేసి పార్టీని నిలబెట్టి ఆయన మళ్ళీ కూటమికి విజయాన్ని కూడా ఆయన ఎమ్మెల్యే అభ్యర్థి కన్నా ఎక్కువగా పనిచేసినటువంటి వ్యక్తి మన అందరికీ కలుపుతూ ఉంటారు. అలాగే మన భారతి గారు కానీ, మన ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీను గారు కానీ, అలాగే మన తాతాజీ గారు కానీ, ఈ ముగ్గురు కూడా త్రిమూర్తులతో సమానం మనకి. ఈ త్రిమూర్తుల నాయకత్వంలో రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందిందో అలాగే మన తాడేపల్లి నియోజకవర్గం కూడా అభివృద్ధి చెందుతుందని మీ అందరికీ తెలియజేస్తూ ఈ కూటమి ప్రభుత్వాన్ని, ఈ ఎన్టీఆర్ సేవా సమితి మన భారతీ గారు, మన సుబ్బరాజు గారు కూడా వాళ్ళు కూడా పార్టీలో సమితి స్థానం ఇచ్చి ఏదైనా చిన్న పదవులు ఇస్తే ఇంకా పార్టీ ప్రచారం అంటే ఎన్నికల్లో చేసే ప్రచారమే కాదు, ఈ ఇటువంటి ప్రోగ్రాం చేస్తాం కూడా పార్టీకి ప్రచారం అవుతుంది తప్ప ఎన్నికల్లో మన ఓట్లు అడుగుతాం అదే ప్రచారం అనుకోకూడదు మనం. అంచేత మీరందరూ కూడా సహకరించి ఈ ఎన్టీఆర్ దానికి ఇప్పుడు సుబ్బరాజు గారు మాకు అండదండలుగా ఉంటున్నారు, బాబ్జీ గారు కూడా చాలా బాగా ఉంటున్నారు. ఈ ఎన్టీఆర్ సేవా సమితికి మీరందరూ కూడా ప్రోత్సాహాలు ఇచ్చి వాళ్ళు కూడా మీ గవర్నమెంట్లో మీ పార్టీలో మా భాగస్వాములు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ సేవా సమితి గౌరవ అధ్యక్షుడు దుర్గా రామచంద్రరావు, వ్యవస్థాపకులు పఠాన్ వలి, టీడీపీ జిల్లా నాయకుడు వాడపల్లి సుబ్బరాజు, సబ్నీవిస్ కృష్ణమోహన్, రాంబాబు, ఎన్టీఆర్ సేవా సమితి సభ్యులు ఉండ్రాజవరపు భాస్కరరావు, తిలక్ తదితరులు పాల్గొన్నారు.